Hi friends, welcome to our channel. ఇక ప్రభావతి, ఒరే మనోజ్, అమ్మ రోహిణి, మీరిద్దరూ మీ మావయ్యతో మలేషియా వెళ్ళండమ్మా, మీ నాన్న పేరు మీద ఉన్న ఆస్తులన్నింటినీ కూడా త్వర త్వరగా వెళ్ళి విడిపించేసేయండి అని చెప్పి అంటూ ఉండంగా, చీ ఆపు, ఏం మాట్లాడుతున్నావు ప్రభా, ఒక పక్క వాళ్ళ నాన్న పోలీస్ స్టేషన్లో అరెస్ట్ అయ్యారంటే ఆస్తులను విడిపించమంటావా అని చెప్పేసి సత్యమైతే అంటూ ఉంటాడు. అబ్బా, ఆ బాలుగాడికి మీకు నేను ఏం మాట్లాడినా తప్పుగానే ఉంటుందండి. నా ఉద్దేశం ఏంటంటే పాపం రోహిణి వాళ్ళ నాన్నకైనా ఎవరున్నారండి, మంచికైనా చెడుకైనా అంతా కూడా రోహిణీనే కదా. ఇక మన మనోజ్ అల్లుడు, కొడుకైనా అల్లుడైనా అతనే కాబట్టి ఈ టైంలో కూడా వాళ్ళ దగ్గర లేకపోతే ఎలాగా? అందుకోసమే వీళ్ళిద్దరినీ మలేషియా వెళ్ళమని చెప్తున్నాను. ఇక లాయర్తో మాట్లాడి వాళ్ళ నాన్నను త్వరగా విడిపించుకొని ఆస్తులను కూడా విడిపించుకొని రమ్మంటున్నానండి అని చెప్పేసి అనగానే, ఒరే మనోజ్ నువ్వేనా వెళ్ళరా అతనితో పాటు అని చెప్పి అనగానే రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటిది, మా ఆంటీ మా నాన్న అరెస్ట్ అయిపోయారు, చిల్లిగవ్వ ఆస్తి కూడా రాదు అని అనగానే కొంగు నెత్తి మీద వేసుకొని కుప్పకూలిపోయి ఏడుస్తుంది అనుకుంటే లాయర్ కన్నా ఎక్కువగా లా పాయింట్లు లాగుతుంది, నేను మళ్ళీ దొరికిపోయేటట్టు ఉన్నానే అని చెప్పి రోహిణి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే మలేషియా మాణిక్యమైతే, అవును బాబు మనోజ్, నిజంగానే నాతో పాటు వస్తావా? ఫ్లైట్ టికెట్ నేను తీసుకుంటాను బాబు, రా రా, అప్పుడు ఏం చక్క మా మావయ్యకి జైల్లో టైంపాస్ అయిపోతుంది అని అనగానే, ఏంటి మా మావయ్యకి జైల్లో టైంపాస్ అవుతుందా? నేనొస్తే ఎందుకు టైంపాస్ అవుతుంది అని అనగానే, మరి యావదాస్తికి కూడా ఇక అంతా కూడా అనుభవించేది ఎవరు తద్వారా? రోహిణినే. రోహిణి అంటే తన భర్త మనోజ్ నువ్వే కాబట్టి ఇందులో ఆస్తులలో వాటా తీసుకున్న వాళ్ళకు కూడా శిక్షలలో సమానమైన వాటా పొందాలి అని మలేషియా పోలీసులు ఇక మా బావతో పాటు నిన్ను కూడా జైల్లో వేస్తారు అని చెప్పేసి అనగానే, ఏంటేంటి తప్పు చేయకుండానే మా మనోజ్ను కూడా జైల్లో వేస్తారా? వద్దులేరా మనోజ్, అయితే చూడండి ఆ మలేషియా ఏవో మీకే బాగా తెలుసు కదా, మీరేం చేస్తారో నాకు తెలీదు, లాయర్లతో మాట్లాడండి, ఇక రోహిణి వాళ్ళ నాన్నను విడిపించండి కొంచెం, తద్వారా వచ్చే ఆస్తి అంతా కూడా మా రోహిణికి మా మనోజ్కి రావాలి అని చెప్పేసి ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. సరే అయితే నేను అప్పటికీ లాయర్లతో మాట్లాడాను, ఆయనకు కారాగార శిక్ష 5 ఏళ్ళైనా పట్టచ్చు అంటున్నారు. 5 ఏళ్ల వరకు ఆస్తి మీద ఎవరికీ కూడా చిల్లు గవ్వ కూడా ఎవరికీ రాదు, హక్కు కూడా ఎవరికీ ఉండదు, అది అమ్మటానికి కుదరదు, కొనటానికి కుదరదు అని చెప్పేసి మలేషియా మావయ్య అయితే వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా రోహిణి నాన్న అని అనుకుంటూ ఏడ్చుకుంటూ పైకైతే వెళ్ళిపోగానే ఇక మన బాలు వాళ్ళు మీనా, మనోజ్ నువ్వు కూడా కొంచెం వెళ్ళి రోహిణిని ఓదార్చు అని అనటంతో మనోజ్ కూడా పైకైతే వెళ్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా నానోయ్, దీన్ని బట్టి చూస్తుంటుంటే నాకు ఒకటి బాగా అర్థమవుతుంది, దురాశ అనేది దుఃఖానికి చేటు అని చెప్పేసేసి. ఏమంటావు నాన్న అని అనగానే, అంతే కదరా, మన పెద్దవాళ్ళు ఏదైనా చెప్పారు అంటే ఇలాంటివన్నీ కూడా ఊహించుకునే చెప్తుంటారు అని అనగానే, పాపం లక్షావతి కాస్త సున్నావతి అయిపోయింది. పాపం పెద్ద కోడలు రోహిణి మీద ఎంతెంత నమ్మకం పెట్టుకుంది, కానీ ఆస్తి కనిపిస్తుంది కానీ తినటానికి ఖర్చు పెట్టుకోవటానికి కుదరదు. పాపం ఏకంగా మనోజ్ గారితో అయితే పెద్ద పెద్ద బిజినెస్లు పెట్టించేస్తాను, మనోజ్ గాడు మలేషియాకి అల్లుడైపోయాడు అని ఎంత గొప్పలు చెప్పుకుందో. పాపం ఇప్పుడు మా అమ్మ ముఖం చూస్తుంటుంటే నాకే జాలేస్తుంది మీనా అని అనగానే, ఊరుకోండి ఏంటా మాటలు అని చెప్పేసి ఇక మీనా అయితే వంటగదిలోకి వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అసలు ఏంటి రోహిణి ఇలా జరిగింది, మీ నాన్నను పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి, అయినా అంత పెద్దవాయనికి పక్కన ఉన్న పార్ట్నర్స్ మోసం చేస్తున్నారన్న ఒక చిన్న విషయాన్ని మీ నాన్న ఎలా కనిపెట్టలేకపోయాడు అని అనగానే, స్టాప్ it Manoj, అసలు నీకు మా డాడీ గురించి మాట్లాడే రైటే లేదు, నువ్వు మా నాన్నను అనే అంత వాడివా, నువ్వు చిన్న ఉద్యోగాన్ని సంపాదించలేని వాడివి, మా డాడీ రోజుకి ఎన్నో లక్షల టర్నోవర్ చేస్తూ ఉంటారు, అటువంటిది మా నాన్నని అంటూ ఉంటావా, అలా అయితే నువ్వెప్పుడూ ఎక్కడా మోసపోలేదా అని చెప్పేసేసి ఇక మన రోహిణి అయితే అంటూ ఉంటుంది. చూడు, జీవితం అంటే కష్టం మీద బ్రతకాలి, నువ్వు సంపాదించి ఇక నన్ను నువ్వు పోషించాలి, అంతేకాని ఎవరో వస్తారు ఎవరో మనకి ఇస్తారు మన లైఫ్ సెటిల్ చేస్తారని చూస్తూ ఉంటే అవి ఎప్పటికీ జరగని పని. అంతెందుకు, రవి వాళ్ళ అత్తామామ కూడా చాలా ఆస్తి ఉంది, కానీ ఎప్పుడైనా రవి వాళ్ళ అత్తల వైపు నుంచి వచ్చే ఆస్తి రావాలి అని చెప్పేసి దానితోనే గొప్పవాడు అవ్వాలని ఎప్పుడైనా అనుకున్నాడా? తనకున్న ఉద్యోగాన్ని చేసుకుంటూ హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్నాడు. అలా కొన్ని రోజులు పోయిన తర్వాత ఓన్గా కూడా ఇక హోటల్ని పెట్టుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. అంతెందుకు, బాలునే చూసుకో, బాలు ఏ రోజైనా ఖాళీగా ఇంట్లో ఉన్నాడా? ఆటో వేశాడు, తర్వాత కష్టపడి కారు కొనుక్కున్నాడు, ఇక భార్యను బ్రహ్మాండంగా పెంచుతున్నాడు. నువ్వేమో మా నాన్న ఆస్తి రాదు అని చెప్పేసి ఇప్పుడే డీలా పడిపోయావు. మొన్నటికి మొన్న ఒక వామిటింగ్ అవ్వంగానే మనకు పిల్లలు పుడితే నాకే ఉద్యోగం లేదు, వాళ్ళని ఎలా పెంచాలి అని అన్నావు. అంటే 365 రోజులు ఇలానే కొనసాగిపోతుంది అనుకుంటున్నావా? జీవితంలో ఒక ఎదుగుదల అనేది వద్దా? ఇప్పుడు మనం భార్యాభర్తలం, రేపొద్దున మనకు పిల్లలు పుడతారు, భార్యనే నువ్వు చూసుకోలేని వాడివి, పాకెట్ మనీకి అమ్మని భార్యని చేయి చాపి అడిగేవాడివి, రేపొద్దున్న జీవితాంతం లైఫ్ని ఎలా లీడ్ చేస్తావు? మా నాన్న ఇస్తారు ఇవ్వరు, లేకపోతే మా నాన్న ఆస్తి అంతా కూడా ఇక పోలీసులే మొత్తానికి లాక్కోవచ్చు, మిగతా డీలర్సే మా నాన్నకు అన్యాయం చేయొచ్చు, దాని మీదే హోప్స్ పెట్టుకుంటారా మనోజ్ అని అనగానే, రోహిణి ఈ మాటలన్నీ మాట్లాడేది నువ్వేనా అని అనగానే, సారీ మనోజ్, ఒక పక్క ఇంట్లో నీ తమ్ముళ్ళిద్దరూ కూడా కష్టపడి పనిచేస్తున్నప్పుడు అన్నగా నువ్వు నెలకి రూపాయి కూడా సంపాదించకపోతే ఏ భార్య అయినా ఎంతవరకు ఓపిక పడుతుంది చెప్పు. కాబట్టి ఇదంతా నేను మాట్లాడాను. నిజం చెప్పాలి అంటే నువ్వు జాబ్ చేస్తే ఈ ప్రపంచంలో అందరికన్నా ముందుగా సంతోషపడేది నిన్నే. జాబ్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి అని చెప్పేసి రోహిణి అయితే అనుకుంటూ ఇక కిందకైతే వచ్చేస్తుంది. మరో పక్క మనోజ్ ఆలోచిస్తూ ఉంటాడు కదా, ఆలోచించి లాభం లేదు, నేను కెనడా వెళ్లాల్సిందే, ఇక్కడ చిన్న చితక జాబులు చేసే అంత కెపాసిటీ నాలో లేదు. అయినా 30,000కి 40,000కి ఎవడు చేస్తాడు, లక్షలు లక్షలు సంపాదించాలి. ఇక ఈ బాలు కన్నా ఆ రవి కన్నా గొప్ప జీవితం బతకాలి అంటే కెనడా వెళ్ళి తీరాల్సిందే అని చెప్పేసేసి నాన్న నాన్న అని అనగానే, ఏమైందిరా, ఏంటి అరుస్తున్నావేంటి అని అనగానే, ఏంటి నాన్న నిన్నే నువ్వు అన్నావు కదా ఇలా ఎంతకాలం ఇంట్లోనే కూర్చొని తింటావురా అని చెప్పేసి, అందుకోసమే సమస్యకు పరిష్కారాన్ని వెతికాను అని అనగానే, ఏంట్రోయ్ కొంప తీసేదైనా ఉద్యోగానికి వెళ్తున్నావా ఏంటి, ఆ ఉద్యోగం ఎంతకాలం ఎలగ పెడతావులే అని అనగానే, అబ్బా అవన్నీ కాదు నాన్న, నేను కెనడాకి వెళ్ళి ఉద్యోగం చెయ్యాలి అనుకుంటున్నాను, తొందరగా లక్షలు లక్షలు సంపాదించాలి అనుకుంటున్నాను అని అనగానే, కెనడాకి వెళ్ళాలి అంటే 14 లక్షలు పెట్టుబడి పెట్టాలి కదరా అని చెప్పేసి అనగానే, అవును నాన్న 14 లక్షలు పెట్టుబడి పెడితేనే కదా లక్షలు లక్షలు ఈజీగా సంపాదించవచ్చు, అందుకోసమే ఆ 14 లక్షలు మీరే నాకు ఇవ్వాలి అని అనగానే, మళ్ళీ నీకు డబ్బు ఇవ్వటమా, ఒకసారి నీ డబ్బు ఇచ్చిన తర్వాత ఎలా జీవితాలు ఎలా మారిపోయాయో మర్చిపోయావా, అయినా ఇప్పుడు నా దగ్గర అంత డబ్బు ఎక్కడుందిరా అని అనగానే, ఏముంది ఈ ఇంటి పేపర్లను తాకట్టు పెట్టండి అని అనగానే ఒక్కసారిగా ప్రభావతి బాలు అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ప్రభావతి అయితే, ఏంటేంటేంటి ఈ ఇంటి పేపర్లను తాకట్టు పెట్టాలా, అది కూడా నిన్ను నమ్మా, ఇంకేమైనా ఉందా, ఈ ఆస్తి మొత్తాన్ని నువ్వే ఏకంగా కబ్జా చేయాలనుకుంటున్నావారా, నిన్ను నమ్మి ఈ ఇంటి పేపర్లు తాకట్టు పెడితే మమ్మల్ని ఉన్న పలంగా రోడ్డున పడేటట్టు చేయాలనుకుంటున్నావా, ఈ వయసులో రోడ్డున పడాలా మేమిద్దరం కూడా, అది చచ్చినా జరగదు, ఇంటి పేపర్లను తాకట్టు పెట్టడం అనేది కుదరనే కుదరదు అని చెప్పేసి ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. అది కాదత్తయ్య, పాపం మనోజు నోరు తెరిచి అడిగినందుకైనా సరే ఇంటి పేపర్లను తాకట్టు పెట్టి ఇవ్వచ్చు కదా అని అనగానే, ఓహో అవునా అమ్మా, నీ భర్త మీద నీకు అంత ప్రేమ ఉందా, మనోజ్ గాడి లైఫ్ సెటిల్ అవ్వాలని అంత బాగా ఆలోచిస్తున్నావా, అలా అయితే ఆ 14 లక్షలు నువ్వే ఏదో రకంగా చేసి మీ నాన్నను అడిగి ఇవ్వచ్చు కదా, ఏ పార్లర్లో బాగానే సంపాదించావు కదా, పార్లర్ అమ్మేసిన డబ్బులు ఇవన్నీ ఎప్పుడైనా లెక్కలు అడిగానా, ఒరే మనోజ్ నీ పెళ్ళంకి నువ్వేనా లెక్కలు అడిగావా, పార్లర్ అమ్మేస్తే డబ్బు వస్తుంది కదా, ఇప్పుడు జీతానికి కదా పనిచేస్తుంది, మరి అమ్మేసిన డబ్బు ఏం చేసినట్టు? ఏ 14 లక్షలు నీకు ఇవ్వలేదా అని చెప్పేసి ప్రభావతి మళ్ళీ రోహిణికి టోపీ పెడుతుంది. అవును కదా, పార్లర్ అమ్మేస్తే డబ్బు వచ్చింది కదా, మరి ఆ డబ్బంతా ఏమైనట్టు అని అనగానే, పార్లర్లో లాభాలు వస్తే నేనెందుకు అమ్ముతాను, పార్లర్లో నష్టాలు వచ్చాయి, దానికి రెంటు కరెంటు బిల్లు కట్టుకొని స్టాఫ్కి శాలరీలు ఇవ్వటానికి సరిపోలేదు, అందుకోసమే అప్పులు తీర్చడానికి డబ్బంతా సరిపోయింది అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే సరే అయితే నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి రోహిణి అయితే వెళ్ళిపోతుంది. ఒరే మనోజ్, నువ్వు ఉద్యోగం చేయకపోయినా నాకైతే పర్వాలేదురా, కానీ ఇంటి పేపర్ని మాత్రం తాకట్టు పెట్టి ఇవ్వను అని చెప్పేసి ప్రభావతి అనగానే ఒక్కసారిగా మనోజ్ కూడా పైకైతే వెళ్ళిపోతాడు. ఏమండి, అత్తయ్య గారు అలా అంటారని అస్సలు అనుకోలేదండి, మనోజ్ మీద ప్రేమతోటి అత్తయ్య గారు ఇచ్చేస్తారేమో అనుకున్నాను అని చెప్పేసి మీనా అనగానే, లేదు మీనా, మా అమ్మకు బాగా తెలుసు వాడు రూపాయి సంపాదించడు అని, అందులోనూ ఈ వయసులో మా అమ్మ వాళ్ళు రోడ్డును పడతారన్న విషయం తెలుసుకుంది కాబట్టి మా అమ్మ పేపర్స్ని ఇవ్వలేదు అని చెప్పేసేసి మన బాలు అయితే అనుకుంటూ నిద్రపోతాడు. ఇక మార్నింగే ఎవరికి వాళ్ళు డ్యూటీస్కి వెళ్ళిపోయినప్పటికీ కూడా మనోజే ఇంట్లో ఒంటరిగా ఉంటాడు కదా. మనోజ్ అనుకుంటూ ఉంటాడు, కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలి, చీప్గా 20,000కి 30,000కి నేను ఎక్కడ జాబ్ చేయలేను, వీళ్ళందరూ షాక్ అయ్యేటట్టుగా కెనడా ఉద్యోగానికి వెళ్ళి నెలకి లక్షలు లక్షలు సంపాదించి వీళ్ళందరూ కుళ్ళుకునేటట్టు చేయాలి, కానీ 14 లక్షలు కట్టాలి, అమ్మేమో డబ్బు ఇవ్వను అంటుంది, ఇంటి కాగితాలు ఇవ్వను అంటుంది, ఏం చేయాలి? ఏం చేసైనా సరే ఇంటి పేపర్లను సంపాదిస్తాను. అవును, ఈ ఇంట్లో వాళ్ళు ఎవరి పనిలో వాళ్ళు ఉన్నప్పుడు ఇంటి పేపర్లను దొంగతనం చేసి వాటిని తాకట్టు పెట్టి నేనే 14 లక్షలు కట్టుకొని కెనడా వెళ్ళి తీరుతాను అని చెప్పేసి మనోజ్ అయితే డెసిషన్ తీసుకుంటాడు. ఇక ఇదిలా ఉండగా అక్కడ రవి వచ్చేసి ఉదయాన్నే మళ్ళీ కూడా లేవలేక లేవలేక అయితే తలనొప్పి ఉన్నప్పటికీ కూడా చెఫ్గా డ్యూటీకి అయితే వెళ్ళిపోతాడు కదా. అక్కడేమో శృతికి ఫోన్ కాల్ వస్తుంది. శృతి, నువ్వు ఆఫీస్కి వచ్చే టైం కన్నా నాకు ఇప్పుడు ఒక పావు గంటలో ఒక డబ్బింగ్ మాటలు అయితే కావాలి, 5 minutes voice కావాలి అని అనగానే, అయితే నాకు షేర్ చేయండి, నేను ఇంటి దగ్గర నుంచే పంపించేస్తాను అని అనగానే, అలాగేనమ్మా ఇప్పుడే పంపిస్తున్నాను చెక్ చేయి అని అనగానే ఓకే సార్ అని చెప్పేసి తన బెడ్ మీదే కూర్చొని వాయిస్ రికార్డ్ చేసి డబ్బింగ్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఇలా డబ్బింగ్ స్టార్ట్ చేస్తుంది, వాయిస్ ఇవ్వడం అంతా కూడా ఫినిష్ అయిపోతుంది. ఇక అదే టైంలో ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఇక దాన్ని పాస్ పెట్టుకోకుండా ఆన్లోనే ఉంచుతుంది. ఆన్లోనే ఉంచి ఇక ఫోన్ రావడంతో బేబీ నీతో మాట్లాడాలమ్మా అని అనగానే, ఒక్క నిమిషం మమ్మీ ఫోన్ కాల్ వస్తుంది, బయటికి వెళ్తాలి అని చెప్పేసేసి బయటకు వెళ్ళి శృతి అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా శోభ, అమ్మాయితో మాట్లాడావా? అమ్మాయిని ఉద్యోగం చేయనివ్వకుండా అడ్డుపడ్డావా అని అనగానే, అబ్బా అదెక్కడ మాట్లాడిచ్చిందండి, ఏదో ఫోన్ కాల్ వస్తే వెళ్ళిపోయింది అని అనగానే, అసలు మన అమ్మాయికి ఇవన్నీ ఎందుకు శోభ, మనం అనుకున్నదేంటి, అది నువ్వు త్వరగా చేసేసే అని అనగానే, ఊరుకోండి, మన అమ్మాయికి తెలిస్తే అస్సలు బాగోదు. అయినా మన అమ్మాయికి మన ఇంట్లో ఉండటం ఇష్టమా చెప్పండి? ఏదో మనం కావాలని ఫంక్షన్ని అడ్డు పెట్టుకొని బాలుగాడిని కావాలని రెచ్చగొట్టి వాడి పెళ్ళం మీద నింద వేసి మన అమ్మాయిని మన ఇంటికి తెచ్చుకున్నాం కాబట్టి సరిపోయింది. ఇక రవీనా ఇల్లరిక పల్లుడుగా తెచ్చుకోవాలి అంటే నానా కష్టాలు పడాల్సి వస్తుంది. ఇవన్నీ అమ్మాయికి చెప్పి ఈ ఇంట్లో ఉండిపో అమ్మ లగ్జరీ లైఫ్ అంటే మనల్ని తిట్టేసి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం చేసిన కుట్రలు ఏమీ తెలియకోకుండా ఉండాలి. ఆ తర్వాత మనం మన ప్రేమతో మన అమ్మాయిని మనకి దప్పించుకోవాలి తప్ప మనం చేసినవన్నీ తెలియకోకూడదు. అందులోనూ కూడా బాలుని కావాలని రెచ్చగొట్టామని, మీనా మీద దొంగతనం మోపామని తెలిస్తే తిరిగి మనల్ని వాళ్ళ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పమనే రకం మన కూతురు అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా, అవునవును అది కూడా నిజమే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇక శృతి అయితే లోపలికి వస్తుంది. ఇక వెంటనే మమ్మీ డాడీ ఎక్కువసేపు మాట్లాడి మిమ్మల్ని వెయిట్ చేపించానా అని అనగానే, అదేంటమ్మా బేబీ నువ్వు మాకు వెయిట్ చేపించడం ఏంటమ్మా అని చెప్పేసి, అమ్మ శృతి, ఒకప్పుడు ఈ ఇంట్లో లగ్జరీమైన లైఫ్ ఉండేది. ఇక మీ అమ్మ నేను ఉండేవాళ్ళం. కానీ ఏదో తెలియని వెలితి ఉండేది. కానీ నువ్వు నాకు వంట ముందు రోజుకి ఒక్కసారైనా ఇలా కనిపిస్తుంటుంటే ఏదో తెలియని సంతోషం అమ్మా. జీవితంలో నాకు అండగా దండగా ఉన్నంత సంతోషంగా అనిపిస్తుంది. ఏ తండ్రికైనా కూతురు సంతోషమే కావాలి. అమ్మా నీకే అవసరం ఉన్నా ఏం కావాలనుకున్నా ఈ తండ్రున్నాడని మర్చిపోకు అని అనగానే, ఇంత ప్రేమ చూపిస్తున్న మీరు మీనాని దొంగ అన్న మాట ఎందుకు నాకు చెప్పలేదు? కానీ ఇప్పుడు నేను అడగను, నాకు టైం అవుతుంది, ఈవినింగ్ మాట్లాడతాను దీని గురించి అని శృతి మనసులో అనుకుంటూ, ఓకే డాడీ నేను బయలుదేరుతున్నాను అని చెప్పేసి, హలో సార్ అయిపోయింది రికార్డింగ్, మీకే పంపిస్తున్నాను అని అనగానే, అబ్బబ్బబ్బబ్బా దానికి ఇంకో 2 మినిట్స్ది యాడ్ చేయాలమ్మా, నువ్వు నాకు ఇప్పుడు పంపించాల్సిన అవసరం లేదు, 2 మినిట్స్ది ఆఫీస్కి వచ్చిన తర్వాత దాన్ని యాడ్ చేసి నాకు సెండ్ చేద్దు అని అనగానే, ఓకే సార్ నేను స్టార్ట్ అవుతున్నానని ఆఫీస్కి వెళ్ళి ఆ 2 మినిట్స్ది కూడా మొత్తానికి కూడా స్టార్ట్ చేసి మొత్తానికి రికార్డ్ అయితే చేస్తుంది. డబ్బింగ్ అంతా ఇచ్చిన తర్వాత అది కేవలం 5 మినిట్స్ మాత్రమే రావాలి. 5 మినిట్స్ రావాల్సింది 10 మినిట్స్ వచ్చిందేంటి అని చెప్పేసేసి శృతి అయితే మళ్ళీ స్టార్టింగ్ దగ్గర నుంచి అంతా కూడా వింటూ ఉంటుంది. ఎక్కడ కట్ చేయాలి, ఎక్కడ ఏవైనా గ్యాప్స్ వచ్చినాయా అని చెప్పేసి. అయితే రికార్డ్ అంతా పెట్టుకునేసరికి మొబైల్ వచ్చినప్పుడు దాన్ని పాస్ చేయకుండా ఆన్లోనే పెట్టి వెళ్ళిపోతుంది కదా. ఒక్కసారిగా వాళ్ళ అమ్మ నాన్న ఏమేం మాట్లాడుకుంటున్నారో ఆ మాటలన్నీ కూడా ఇక్కడ మన శృతికైతే వినిపిస్తూ ఉంటాయి. నిజాలు తెలుసుకుంటుంది.
అమ్మా నాన్న ఇంత కుట్ర చేశారా, కావాలని చెప్పి ఫంక్షన్ని ఏర్పాటు చేసి రవిని ఇల్లరిక పల్లుడుగా తెచ్చుకోవటం కోసం ఇంత పెద్ద గొడవ క్రియేట్ చేశారా అని చెప్పేసి వాళ్ళ అమ్మా నాన్న మాటలను వినేసి అన్ని నిజాలు తెలుసుకొని శృతి అయితే షాక్ అయిపోతుంది. ఇక హాఫ్ డే లంచ్ టైంలో ఇక నేను ఇవాళకి ఇంటికి వెళ్ళిపోతాను సార్ అని అనగానే ఓకేనమ్మా వర్క్ కూడా అయిపోయింది అనగానే ఇక రవి ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తుంది. రవి ఆఫీస్ దగ్గరికి వెళ్ళంగానే శృతి నువ్వా అని అనగానే నీతో మాట్లాడాలి రవి, నువ్వు బయటికి వచ్చేయి అని అనగానే రవి కూడా హాఫ్ డే నుంచి బయటకైతే వచ్చేస్తాడు. ఆ తర్వాత శృతి మా అమ్మ నాన్న మనల్ని బాగా మోసం చేశారు రవి అని చెప్పి అనగానే ఏం మాట్లాడుతున్నావు శృతి అని అంటూ ఉండగా జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఇక పాపం బాలుని మీనాని కావాలని వాళ్ళు అవమానించారు, నేను చాలా బాధపడుతున్నాను, ఆంటీ అంకుల్ కూడా చాలా మన విషయంలో బాధపడుతున్నట్టున్నారు, మనం ఇప్పుడే ఇంటికి వెళ్ళిపోదాం పదా, బాలుకి మీనాకు నేను క్షమాపణ చెప్తాను అని అనగానే నిజంగా శృతి నువ్వు ఇంటికి వస్తానంటుంటుంటే నాకెంత సంతోషంగా ఉందో తెలుసా, పద వెళ్దాం అని చెప్పేసి అనగానే అవునవును ఇప్పుడే ఇంటికి వెళ్ళి ఏం చేస్తాం, దొరక దొరక ఇద్దరికి కూడా హాఫ్ డే వచ్చింది కదా, మొన్న నువ్వు నాకు చెప్పావు గుర్తుందా, ఫంక్షన్లో మనం బయటికి వెళ్ళి ఎంజాయ్ చేద్దామా అని, ఇప్పుడు ఎంజాయ్ చేసి వెళ్దాం సరేనా అని అనగానే ఓకే రవి అని చెప్పేసి ఇక రవితో పాటు శృతి అలా హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి బయటకైతే వెళ్తారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ అయినప్పటికీ కూడా బేబీ ఇంటికి రాదు. కానీ ఇక్కడ శృతి రవి వాళ్ళు ఇంటికి రావటంతో మీనా వాళ్ళు దిష్టి తీసి హారతిచ్చి లోపలికైతే ఆహ్వానిస్తారు. ఇక మీనాకి బాలుకి మన శృతిని సారీ క్షమాపణ చెప్తూ ఉంటుంటే నువ్వు నాకు చెల్లెలు లాంటి దానివి, నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి, వద్దు వెళ్ళండి, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, మీకు వేడివేడిగా ఇష్టమైనవన్నీ కూడా త్వర త్వరగా వడ్డిస్తాను అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే అమ్మయ్యా రవిగాడు శృతి వచ్చేశారు, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని అనుకుంటూ ఉండగా పక్కన ఉన్న మన బాలు అయితే అవునవును ఇక రోహిణి వాళ్ళ నాన్న 5 సంవత్సరాల తర్వాత బయటికి వస్తారు, ఈ లోపల పక్కన ఉన్న డీలర్సే ఆస్తి మొత్తాన్ని కొట్టేస్తారు, నువ్వు ఇక్కడున్నావు, మలేషియాలో ఆస్తులు ఉన్నాయో అప్పులు ఉన్నాయో అవన్నీ ఎప్పుడు బయటపడతాయో ఎవరికి తెలుసు, ఇప్పుడు మిగిలింది పాపం శృతినే కదా అని అనగానే అంటే ఏంటి రోహిణి తరపున ఆస్తి ఎప్పటికీ రాదా అని చెప్పేసేసి ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. ఒసేయ్ ఆస్తులు ఇంపార్టెంట్ మనకు కాదే, మన హ్యాపీగా సంతోషంగా ఉండాలి, నీ కొడుకు ముందు ఉద్యోగాన్ని సాధించమని చెప్పు, పెళ్ళాన్ని పోషించుకోమని చెప్పు, తర్వాత ఆస్తుల గురించి ఆలోచించవచ్చు అని చెప్పేసి సత్యం అయితే అంటూ ఉంటాడు. వంట చేస్తున్న మీనా దగ్గరికి వెళ్ళి మీనా అసలు వాళ్ళ నాన్న ఫంక్షన్కి రాకపోవటం, ఉన్నట్టుండి వాళ్ళ నాన్నను పోలీసులు అరెస్ట్ చేయటం, ఇదంతా ఎందుకనో నాకు ఒక పెద్ద కట్టు కథలా ఉంది అని అనగానే, ఎందుకండి ప్రతి వాళ్ళను అవమానించటం అని అనగానే, నేను అనుమానించటం కాదు, నా అనుమానమే నిజమని అనిపిస్తుంది. నాకెందుకనో రోహిణి అంతా కట్టు కథ అల్లింది, మలేషియా లేదు ఏమీ లేదు అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, అబ్బా వదిలేసేయండి అని చెప్పేసి అంటూ ఉండగా, సరే సరే నాకు చిన్న పనుంది, ఇప్పుడే ఇక బయటికి వెళ్ళి వస్తాను, రాజేష్ గారు ఫోన్ చేశాడు అని అనగానే, సరే అయితే తినేసి వెళ్ళండి అని అనగానే, వచ్చిన తర్వాత తింటానులే అని చెప్పి బాలు అయితే రాజేష్ని కలిసి మాట్లాడుతూ తిరిగి రిటర్న్ అవుతూ ఉండగా, ఇక మటన్ కొట్టు మాణిక్యం అయితే మటన్ కొట్టుకుంటూ కనిపిస్తూ ఉంటాడు. మన బాలు మటన్ కొట్టు మాణిక్యం ఏంటి, మలేషియా మావయ్యలాగా ఉన్నాడు అని చెప్పేసి మొత్తానికి అయితే మలేషియా మావయ్యే మటన్ కొట్టు మాణిక్యం అని తెలుసుకొని, ఎందుకు ఇదంతా చేసావో చెప్తావా చెప్పవా అని అడిగేసరికి చెప్తాను చెప్తాను అని అనగానే, ఇక అప్పుడు అరే రాజేష్ నువ్వు వీడియో తీరా అని చెప్పి ఫోన్ అయితే ఇస్తాడు. ఇక ఆ ఫోన్లో మొత్తం రికార్డ్ అవుతూ ఉంటుంది. నాకు అవన్నీ తెలీదు, నేను చక్కగా మటన్ కొట్టుకునేవాడిని, నా పేరు మాణిక్యం, మటన్ కొట్టు మాణిక్యం అంటారు, మలేషియా మావయ్యలాగా నటిస్తే సినిమాల్లో అవకాశాలు వస్తాయని చెప్పేసేసి, అదిగో మీ ఇంట్లో పాలరమ్మాయి రోహిణి ఉంటుందే, వాళ్ళ ఫ్రెండ్ విద్య ఉంటుందే, వాళ్ళిద్దరూ నన్ను నటించమని చెప్పారు, మలేషియా నుంచి వచ్చినట్టు నటించితే నెక్స్ట్ సినిమా ఆపర్చునిటీ వస్తాయి అని అంట, అందుకోసమే ఆ అమ్మాయి నన్ను అంత బాగా నటించమని చెప్పింది, డబ్బు కూడా ఇచ్చింది అని చెప్పేసేసి రోహిణి యొక్క నిజస్వరూపం అంతా కూడా నటించమని చెప్పింది అన్నదంతా కూడా వీడియో రూపంలో దాచుకొని అయిపోయింది, పాలరమ్మ అయిపోయింది, ఇక ఈ రోజుతో పాలరమ్మ సంగతి అయిపోయినట్టే అని చెప్పేసి బాలు అయితే ఇంటికైతే వెళ్తాడు. మరి ఇంటికి వెళ్ళిన బాలు రచ్చరచ్చ చేస్తాడా, లేకపోతే సత్యంకి చెప్పడంతో సత్యం ఈ విషయం తెలిస్తే ఇక వాళ్ళ మీ అమ్మ గుండె నొప్పితోటి కింద పడిపోతుంది, ఇక వాళ్ళని ఇంటి నుంచి గెంటేస్తుంది, వద్దురా అని సత్యం నచ్చ చెప్తాడా? రానున్న ఎపిసోడ్లో దొంగతనం చేసి ఇక డబ్బు సంపాదించి ఇంటి పేపర్లను తాకట్టు పెట్టి డబ్బు సంపాదించిన మన మనోజ్ అయితే మరోసారి మోసపోయి కుటుంబాన్ని మొత్తాన్ని అనుకున్నట్టుగానే వీధి పాలు చేయబోతే రానున్న ఎపిసోడ్లో కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, మరెన్నో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ అన్నీ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.